అదే నరేంద్ర మోడీ గారు ఇక్కడ కేసీఆర్ ఇన్ని తిట్లు తిట్టినప్పటికి కూడా ఆయన గొప్పతనం ఏంటంటే, ఈ తిట్లన్నీ కూడా నేను డైజెస్ట్ చేసుకుంటున్నా, నాకు వాటిని ఆశీర్వాదంగా స్వీకరిస్తున్నా, మరింత కసితో పనిచేయడానికి నాకు ప్రేరేపణ ప్రేరణ దొరుకుతుందని చెప్పినటువంటి ప్రధానమంత్రి గారు హామీలు ఇవ్వకుండానే అమలు చేసిన వ్యక్తి. ఈ దక్షిణ ప్రాంత రైతాంగానికి, మరీ ముఖ్యంగా తెలంగాణ రైతులు ఎరువుల కోసం రోజుల తరబడి లైన్లో నిలబడతా ఉన్నారు, విత్తనాల కోసం నిలబడతా ఉన్నారని చెప్పి, ఎరువుల కొరత లేకుండా నా రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలతో ఎరువుల కర్మాగారం, మూతబడ్డ ఎరువుల కర్మాగారాన్ని ఓపెన్ చేసినటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారు. ఇవాళ ప్రపంచానికే నాణ్యమైన పసుపును అందించేటువంటి ప్రాంతం నిజామాబాద్ ప్రాంతం. నిజామాబాద్ పసుపు పండించే రైతాంగానికి పసుపు బోర్డు పెట్టి నేనున్నా మీకు అండగా అని చెప్పినటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారు. ఈ కాజీపేటలో వ్యాగన్ ఫ్యాక్టరీ ఎన్నో సంవత్సరాల కల. ఇంతకుముందు మా నర్సయ్య గౌడ్ గారు నిన్న చెప్పినట్టుగా, మీరు చెప్పినట్టుగా అది ఎంఎంటీఎస్ కావచ్చు, ఇవాళ రేపొచ్చే రీజనల్ రింగ్ రోడ్డు కావచ్చు. నిన్నే గడ్కరీ గారు ఎంత గొప్పతనంగా అంగీకరించి సౌత్ కూడా దీని ఎక్స్టెన్షన్ శాంక్షన్ ఇస్తా, ఇరవై ఆరు వేల కోట్లతో దాన్ని నిర్మాణం చేయవలసిందని చెప్పిస్తున్నాడు. వారు ఎక్కడ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం కదా, మా కోట్లు ఎత్తే అభివృద్ధి వస్తుంది కానీ మీ కోట్లు ఎత్తే ఎట్లా అభివృద్ధి వస్తుందని చెప్పి అనలే. ఇవాళ వారికి సౌత్ నార్త్ అనే తేడా లేదు, అది మా పార్టీ వేరే పార్టీ అని తేడా లేదు, ప్రజలకు మంచి జరగాలనేటువంటి బా తపన ఉంటుంది. అట్లనే ఇవాళ రైల్వే స్టేషన్లు, Kacheguda railway station, Secunderabad railway station, Nampally railway station, ఎయిర్పోర్ట్లలో ఎంత గొప్ప ఫెసిలిటీస్ ఉన్నాయో అంత గొప్పగా నిర్మాణం చేస్తున్నారు. ఒకప్పుడు మనం రైల్వే ప్లాట్ఫామ్ మీద పోతే ముక్కు మూసుకోవాలి, ఎలుకలు, పంది కొక్కులు, కంపు, ఈగలు, దోమలు, ఆ పది నిమిషాలు కూడా ఉండలేని పరిస్థితి ఉండే. కానీ మీరు ఎక్కడైనా పోండి, ఇవాళ నరేంద్ర మోడీ చేసే పని తెలుస్తుంది. అందుకనే నేను ఒకటే అంటున్నా, ఇవాళ తెలంగాణ మరింత సమగ్ర అభివృద్ధి జరగాలంటే ఇక్కడున్న కా టీఆర్ఎస్ పార్టీకి ఓట్లెత్తే వాళ్ళకు ఉన్నది లేదు, చేసేది లేదు, ఇక్కడే అధికారం లేదు, ఇంకా అక్కడేం చేస్తారు? బీఆర్ఎస్ పార్టీకి ఎంపీలతో సంబంధం లేదు. వాళ్ళకి ఇచ్చిన ఐదు సంవత్సరాల కాలం పాటు ఉత్సవ విగ్రహాల్లాగా ఉంటారు తప్ప వాళ్ళు రూపాయి తెచ్చేది లేదు, నా రూపాయి ఇచ్చేది కూడా లేదు. కాంగ్రెస్ పార్టీ ఏదో ఇండియా ఇండియా కూటమని మొదలుపెట్టింది. దేశంలో ఉన్నటువంటి అనేక పార్టీలను బతిలాడుకొని ఒక ప్లాట్ఫామ్ మీద తెచ్చుకున్నది. కానీ దేశ ప్రజానీకం అనుభవంలో దేశ ప్రజానీకం అనుభవంలో అతుకుల బొంత సంసారం నడవదని ఎన్ని ప్రధానమంత్రులు మారిండో ఒక ఐదు సంవత్సరాల కాలంలో. చంద్రశేఖర్ గారు, మీకు అనేక మంది ప్రధానమంత్రులు మారిండు. దేవగౌడ గారు కాంచి మొదలుపెట్టి అనేక మంది ప్రధానమంత్రులు ఒక్క ఐదు సంవత్సరాలు మారిండు. ప్రజలకు అనుభవం వచ్చింది. ఈ దేశం సుస్థిరంగా సుభిక్షంగా పురోగమించాలంటే అతుకుల బొంత పార్టీల ఏలుబడిలో సాధ్యం కాదని, అతుకుల పార్టీ ఏలుబడిలో స్కాములు మాత్రమే ఉంటాయని, బ్లాక్మెయిలింగ్ మాత్రమే ఉంటుందని, బ్లాక్మెయిలింగ్ లేకుండా ఉండాలంటే ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సుస్థిరమైన ప్రభుత్వం కొనసాగుతుంది. మా ఓటు నరేంద్ర మోడీ గారికే ఇవ్వాలని చెప్పి భావిస్తున్నారు. నిన్న ఎవరు అంటున్నారు, మన పైలట్ పాకిస్తాన్లో అది దిగిపోతే ఒకటే రోజులో ట్వంటీ ఫోర్ అవర్స్లో మా సైనికుని వాపసు చేయండి, లేకపోతే మర్యాద ఉండాలని చెప్పి హెచ్చరించింది. అవి గ గది సంతరించుకునేది దేశం. మన విద్యార్థులు ఉక్రెయిన్లో చిక్కుపడితే మన జెండా మన జెండా భారతీయ జెండాను చూసి యుద్ధం ఆపి మన పిల్లల్ని వాపసు తీసుకొచ్చారు. ఆ దేశంలో ఉన్న పాకిస్తాన్ పిల్లల్ని కూడా మన జెండాతో ఆ దేశాన్ని తరలించే చరిత్ర మనం చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు బాంబుల మూతలు, కుట్రలు, కుతంత్రాలు, టెర్రరిస్ట్ దాడులు, ఇవాళ దేశంలో ఎక్కడ మత కలహాలు లేవు, దేశంలో ఎక్కడ బాంబుల మూతలు లేవు. అందుకనే తెలంగాణ ప్రజలారా, నేను ఒక్కటే వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా. చెప్తే చాలా ఉన్నాయి. ఇంతకుముందు మా ఆశ చెప్తుండు, All India Institute of Medical Sciences అది భువనగిరికి వచ్చింది, బీబీనగర్లో పెట్టినాం. దేశంలో ఐఐటీలు కావచ్చు, దేశంలో మెడికల్ కాలేజీలు కావచ్చు, దేశంలో మెట్రో రైల్ సిస్టమ్ కావచ్చు, దేశంలో ఎయిమ్స్ లాంటి ప్రెస్టేజ్ ఇన్స్టిట్యూషన్ కావచ్చు, ఇవన్నీ కూడా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మోడీ గారు వచ్చే వరకు ఎన్ని ఉన్నాయో ఈ పది సంవత్సరాల కాలంలో గన్ని పెట్టినాం. గది పురోగమనం.